కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మద్యం దుకాణాల సంఖ్య తగ్గిస్తామని నారా లోకేష్ మహిళలకు హామీ ఇచ్చారు. నకిలీ మద్యం వల్ల లక్షల సంఖ్యలో ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలం కృష్ణాయపాలెంలో లోకేష్ పర్యటించారు. అధికారంలోకి రాగానే అమరావతి అభివృద్ధి కార్యక్రమాలను కృష్ణాయపాలెం గ్రామం నుంచి ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అమరావతికి పెద్ద సంఖ్యలో సంస్థలు తీసుకువచ్చి ఇక్కడి యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
అమ్మ, ఓడిపోయిన మీ లోకేష్ గత నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలుగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అమ్మా, చదువులో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చాం. ఇలా ఇరవై తొమ్మిది కార్యక్రమాలు తల్లి. ప్రతి కుటుంబం మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం, ఆయన పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశాడు. దాంట్లో ఐదు సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు. ఆయన తర్వాత కాండ్రు కమల గారు వచ్చారు. కమల గారు ఎమ్మెల్యే గారు చేశారు. ఇప్పుడు రెండు సార్లు అంటే గత పది సంవత్సరాలుగా ఆల రామకృష్ణారెడ్డి గారు మనకి శాసనసభ్యుడిగా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు పది శాతం అన్న సొంత నిధులతో ఈ రెండు కుటుంబాలు చేసాయని ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. ఏనాడు మిమ్మల్ని పట్టించుకోలేదు తల్లి. ఓడిపోయినా మీ లోకేష్ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడుకున్నాడు. తల్లి, నేను ఇక్కడ పుట్టలేదు, పెరగలేదు. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్ లో, అందరూ తెలుసు. అది గెలిచిన వాళ్ళే పనిచేయట్లేదు. ఓడిపోయిన మీ లోకేష్ ఆరు నిమిషాలు మీ గురించి ఆలోచించారు. ఒక రాజధాని కట్టలేనోడు మూడు రాజధానులు కడతాడంట తల్లి. కర్నూలులో ఒక ఇటుక వేయలేదు తల్లి. అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా వీళ్ళు చేయలేదు తల్లి. అమ్మ, ఆనాడు అమరావతికి పక్క నియోజకవర్గాల నుంచి కొంతమంది తోలుకుని వస్తుంటే ఇక్కడున్న దళిత రైతులు అడ్డం పడ్డారు. ఆనాడు ఏం చేశారు తల్లి? మాదిగ సోదరులపైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి సంకెలేసి జైలుకి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు మనకు అండగా నిలబడింది మీ లోకేష్ తల్లి. ఆ రైతుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసింది తెలుగుదేశం పార్టీ. అమ్మా, ఈరోజు ఏ మొహం పెట్టుకుని కరకట్టక అమ్మలాసిన ఒక చెల్లమ్మని తొడుకుని వచ్చి మన ఓట్లు అడుగుతారు. మన గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. నేను యువగళం పాదయాత్ర చేసే ముందు ఇక్కడ తిరిగా. డ్రైనేజ్ గురించి మీరు చెప్పారు. భూగర్భ డ్రైనేజ్ చేయాలి. ఆ భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీస్తున్నాం. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు కూడా అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు తల్లి. అమ్మా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఒకటే. ఆగిపోయిన అమరావతి పనులను యుద్ధ ప్రాతిపదికంగా మళ్ళీ మనం ప్రారంభిస్తాం. వాళ్ళని వాలంటీర్ల చేత ప్రచారం చేయించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వ బాధ్యతల నుంచి వాలంటీర్లు దూరంగా ఉండాలని ఒక ఆర్డర్ ఇచ్చింది. ఒకటో తారీఖు వస్తుందని వాళ్ళు తెలుసు, పెన్షన్ ఇవ్వాలని వాళ్ళు తెలుసు. కరెక్ట్ నాడు ఎంత పెన్షన్ పంపించాడో తెలుసా తల్లి? కేవలం పది శాతం. సచివాలయానికి కేవలం పది శాతం నిధులు పంపించాడు తల్లి.
దానివల్ల వృద్ధులందరూ లైన్ కట్టారు. ముప్పై రెండు మంది రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయారు తల్లి. ఈ రోజు ఆ ముప్పై రెండు మంది సవాలు వాడుకుని సవ రాజకీయం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్ చెప్పాం తల్లి, పెన్షన్ ప్రతి గడపకి వెళ్ళి చేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, కావాలంటే అధికారులందరినీ పంపించండి అని మేము చెప్పాం తల్లి. ఇంకెంతసేపు అమ్మా, నలభై ఐదు రోజులు జగన్ పని అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతాం ఖాయం. ఆ తాడేపల్లి కొంపలో శాశ్వతంగా ఉంటాం ఖాయం. కంగారేం పడద్దు. వృద్ధులకి నేను తెలుపుతున్నా, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం. ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా నేరుగా మీ గడపకి అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.